ప్రాపంచిక జీవితం ఎలాంటిదంటే, ఒక మానవుడు హఠాత్తుగా ఎడారిలో దించబడ్డాడు. ఎప్పుడైతే ఎడారిలో దిగాడో అతన్ని తినివేయడానికి పెద్ద పులి వెంబడిస్తా ఉంది. పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. మర్రి వృక్షం కనిపించింది. ఎగిరి ఆ ఓడను పట్టుకుని విరాలాడాడు. పులి కాసుకొని ఉంది, ఎప్పుడు కింద పడితే అప్పుడు తినేయడానికి. ఈ పరుగులు అతను గుర్తించలేదు. ఏ ఓడనైతే వ్రేలాడుతున్నాడో ఆ ఓడ కింద పెద్ద గొయ్యి ఉంది. ఆ గొయ్యిలో కాలకూట సర్పం పడగలు విప్పి బుసలు కొడుతూ ఉంది. ఎప్పుడు కింద పడితే అప్పుడు కాటేయడం. పోనీ పట్టుకున్నటువంటి ఓడ ఏమైనా గట్టిగా ఉంటుందా అంటే అదే లేదు. ఎప్పుడైతే వ్రేలాడుతున్నాడో ఒక నల్లెలుక ఒక తెల్లెలుక వచ్చి పట్టుకున్నటువంటి ఓడను కొరుకుతూ ఉన్నాయి. ఎలాంటి సందర్భం అండి! అల్లాహు అల్లాహు అల్లాహు. పెద్ద పులి తినేయడానికి సిద్ధంగా కూర్చుని ఉంది. పాము పడగలు విప్పి బుస కొడుతా ఉంది, కాటేయడానికి సిద్ధంగా. నల్లెలుక తెల్లెలుక కొరుకుతూ ఉన్నాయి. అంతలోనే తలపైకెత్తి చూస్తున్నాడు. చెట్టు యొక్క చిటారు కొమ్మన తేనె తెట్టు ఉంది. తేనె తెట్టె నుండి తేనె బిందువులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి నోట్లో పడతా ఉన్నాయి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఆ తేనె బిందువుల యొక్క ఆ మకరందం యొక్క రుచిని ఆస్వాదించడంలో నన్ను వెంటబడేటువంటి పెద్ద పులి ఉంది అన్న సంగతి మర్చిపోయాడు. కింద గొయ్యి ఉంది, అందులో కాలకూట విషం విరచిపెటువంటి పాము ఉంది, కాటేస్తుందన్న సంగతి మర్చిపోయాడు. నేను పట్టుకున్నటువంటి ఓడను ఒక నల్లెలుక తెల్లెలుక కొరుకుతున్నాయి, తెగిపోతుంది అన్న సంగతి మర్చిపోయాడు. తేనె బిందువుల రుచిని చూస్తున్నాడు. అబ్బా ఏముందబ్బా తేనె, ఎంత మధురంగా ఉంది అని ఆలోచిస్తున్నాడు. ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ అంటున్నారు, ఎడారిలోనికి దిగడం అంటే మానవుడు ఈ ప్రపంచంలో తల్లి గర్భం నుండి పుట్టడం. మరి పెద్ద పులేమిటి? పుట్టినవాడు మరణించక తప్పదు కాబట్టి అతడి మరణం. వమా తద్రి నఫ్సి మాజా తక్సిబు గదా వమా తద్రి నఫ్సి బిఅయ్యి అర్దిన్ తమూత్. మానవుడు ఎప్పుడు ఏ భూభాగంలో చచ్చిపోతాడో కూడా తెలియదు. మరణం కూడా వస్తూ ఉంది. మరి ఓడేమిటయ్యా? మనిషి యొక్క ఆయుష్. మరి నల్లుక తెల్లుక ఏమిటయ్యా? రాత్రి పగలు. నీ జీవితంలో ఒక రాత్రి ఒక పగలు గడిస్తే ఒక రోజు, ఒక రోజు అయిపోయిందంటే నీ లైఫ్ టైంలో ఒక రోజు తగ్గిపోయింది. మరి కింద గొయ్యి ఏమిటయ్యా? నీ సమాధి. మరి పైన తేనె తెట్టు ఏమిటయ్యా? భార్యా పిల్లల సుఖవంతమైన జీవితం. అంటే భార్యా పిల్లల సుఖవంతమైన జీవితాన్ని అనుభవించడంలో నేను పుట్టాను, ఒక రోజు చచ్చిపోతానన్న సంగతి మర్చిపోయాడు. ఏదో ఒక రోజు నా ఆయుష్ ముగుస్తుందన్న విషయాన్ని మర్చిపోయాడు. నన్ను తీసుకువెళ్లి సమాధిలో పూడ్చిపెడతారన్న సంగతిని మర్చిపోయాడు.